హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? చిప్స్ చేస్తున్నానండి ఇవాళ. ఒక కేజీ బంగాళదుంపలు తీసుకుని పీల్ తీసేసి శుభ్రంగా కడిగేసేసి వాటిని సన్నగా స్లైస్ లాగా కోసేసుకున్నాను. కోసేసుకుని వాటిని రెండు మూడు సార్లు కడిగి అప్పుడు ఎసరు పెట్టుకుని ఎసరులోని మసులుతున్నప్పుడు ఈ బంగాళదుంప పీసెస్లన్నింటినీ కలిపి వేసేసాను. పలసగా స్ప్రెడ్ అయ్యేదా మొత్తం అంతా గిన్నె అంతా వేసేసిన తర్వాత దాంట్లోని కొంచెం మనం నీళ్లు సరిపడా ములిగేలాగా పోసుకోవాలి, బాగా తక్కువ పోయకూడదు. అప్పుడే బాగా అవి ఉడికి కొంచెం నీళ్ళల్లోంచి మనం దేవేసుకోవడానికి వీలుగా ఉంటాయి. కనుక బాయిల్ బాయిల్ అయ్యేటప్పుడు వాటరు బబుల్స్ రావాలి. బబుల్స్ వచ్చేటప్పుడు తిరిగి తిరగబడుతున్నప్పుడు అప్పుడు మనం ముక్కలు వేసుకోవాలి. కొంచెం కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కళ్ళుప్పు వేసుకోవాలి సరిపడా. తర్వాత ముక్క కొంచెం లైట్గా కలిపి కలిపిన తర్వాత కొంచెం ఉడకాలి. ఉడికితేనే మనకి ఏగినప్పుడు చాలా బాగుంటాయి. కొంతమంది కచ్చపిచ్చగా ఉడకోకుండానే వేడి నీళ్ళు వేసి తీసేసి పెడతా ఉంటారు. దానికన్నా లైట్గా ఉడకాలి. ఎక్కువ అంటే ఎక్కువ కాదు, కొంచెం ఆ ముక్క పట్టుకుంటే లైట్గా ఇలా ఇలా అవ్వాలి అంతే. అలా అయిన తర్వాత మనం వాటిని నీటిలోంచి దేవేసుకోవాలి. ఒక అబకతోనన్నా గరిటతోనన్నా తీసేసుకుని జాలీ గిన్నెలు వేసేసుకుంటే ఆ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి. అలా దేవేసుకోకపోతే కనుక మళ్ళీ ఆ వేడి దాంట్లో ఉండిపోయి బాగానే మెత్తబడిపోతాయి. కాబట్టి ఎక్కువ మెత్తబడకూడదు, అలా అని చెప్పేసి గట్టిగాను ఉండకూడదు. అవన్నీ దేవేసిన తర్వాత వాటి మీద చన్నీళ్ళు పోయాలి. చన్నీళ్ళు పోస్తేనే ఆ వేడి ఉన్న వేడి తగ్గిపోయి మనకి ఆరేసుకోవడానికి కానీ బాగుంటాయి, ఒకదానికొకటి అంటుకోవు. అందుకని చెప్పి చన్నీళ్ళు పోయాలి. చన్నీళ్ళు పోసిన తర్వాత కూలింగ్ కొంచెం తగ్గిన తర్వాత నీళ్ళు పక్క పెట్టేసేసి వాటిని తీసుకెళ్ళి ఒక మంచం వేసి ఒక దాని మీద క్లాత్ వేసి దాని మీద పేపరు అంటే ప్లాస్టిక్ కవర్ లాంటిది వేసి అప్పుడు వాటిని అలా పల్స్గా ముడతలు రాకుండా ఒకటి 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 ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత మనం ఖాళీగా ఉంటే మధ్యలో ఒకసారి తీసేసి తిరిగేసుకోవచ్చు. లేకపోతే బాగా పలసగా ఉన్నాయేమో రావు. అందుకని చెప్పి కొంచెం గట్టిగా ఉన్నప్పుడే ఓ మాదిరిగా ఆరినప్పుడు మనం తీసి వాటిని తిరిగేసుకోవాలి, ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకుని తీసుకున్న తర్వాత కొంచెం కొంచెం అది చూడండి లాగుతుంటే వస్తున్నాయి చూసారా. ఒకసారి లావుగా ఎక్కడ ఉందో అక్కడ తీసుకుని పట్టుకుని లాగితే వచ్చేస్తాయి. అది కూడా అలా వచ్చేస్తాయి అంటుకుని. చాలా బాగా ఆరిపోతాయి, చాలా బాగుంటాయి చిప్స్. పిల్లలకి ఇవే పెట్టాలండి. కొట్ల మీద ఇవి అసలు నూనెతో అవి కాల్చి చూపిస్తుంటే కురుకురేలు అయ్యి మనకి ఎంత భయమేస్తుందో. చంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు తింటారు పేచీ పెడతారు కదా. అప్పుడు అలాంటి వాళ్ళకి వీళ్ళు నూనెలో వేపేసి కొంచెం కారం చిమ్మేసి కొంచెం సాల్ట్ చిమ్మి వచ్చి కూడా ఇచ్చేసాం అనుకోండి, ఇంచక్క తింటారు. మా పజ్జాకి నేను అలాగే ఇస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నాలుగే నాలుగు వేపి చిన్న గిన్నెలో కొంచెం సాల్ట్ చిమ్మేసి ఇచ్చేసాను. జక్క తిని బాగున్నాయి అంది. చేసావా నాకు అని అడిగిందండి.
చూసారా ఎలా వచ్చినాయో? మనం బయట తిన్నట్టే ఉంటాయి చిప్స్, చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.